హలో అండి, ఈరోజు ఈ వీడియోలో క్యారెట్ హల్వా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇంట్లోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇన్స్టెంట్గా ఏదైనా స్వీట్ చేయాలి అన్నప్పుడు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ కాబట్టి త్వరగా ప్రిపేర్ చేసేయచ్చు. సో దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. మనకి రెగ్యులర్గా దొరికే క్యారెట్లను కాకుండా రెడ్ షేడ్ ఉన్న క్యారెట్లను తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని నీట్గా క్లీన్ చేసుకొని ఇలా తురుముకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని క్యారెట్ తురుమును వేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పాలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా మనకి క్యారెట్ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పంచదారని వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు ఇంకా తగ్గించుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. పంచదార వేసిన తర్వాత ఇలా వాటరీగా అవుతుంది కదా, ఇది థిక్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసిన నట్స్ని వేసుకోవాలి. చిటికెడు యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక ఫైనల్గా మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా రెడీ అయిపోయినట్టే. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.